హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఈ భూమి మీద అన్నిటికంటే స్వచ్ఛమైనది ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు తన స్నేహితులతో కలిసి వెన్న దొంగలించడానికి ఒక ఇంటిలోకి వెళ్ళారు. అక్కడ ఎవరూ లేరని తెలుసుకొని వెన్నను ఆరగిస్తున్నారు కృష్ణుడు మరియు అతని స్నేహితులు. ఇంతలో గోపికలు రానే వచ్చారు. అందులో ఒకరికి కోపం వచ్చి, మనం వెన్నని ఎక్కడ దాచిపెట్టినా శ్రీకృష్ణుడికి తెలిసిపోతుంది, వెన్నను ఏమాత్రం మిగల్చడం లేదు, ఇంకా నాకు సహనం లేదు, నేను వెంటనే యశోదమ్మ దగ్గరకు ఈ విషయం గురించి చెబుతాను, నువ్వు శ్రీకృష్ణుని తీసుకొనిరా మనతో పాటు అని ఇంకొక గోపికకి చెప్పింది. అదేమిటి, నువ్వే శ్రీకృష్ణుని తీసుకొని రావచ్చు కదా అని అంటే, అమ్మో, శ్రీకృష్ణుని మోము అతన్ని నవ్వు చూడగానే నేను మైమరిచిపోతాను, నేను జరిగింది యశోదమ్మకి చెప్పలేను, కాబట్టి నువ్వే తీసుకొనిరా అని చెప్పింది. తిన్నగా యశోదమ్మ దగ్గరికి వెళ్ళి, చూడు యశోదమ్మ, శ్రీకృష్ణుడు ఏం చేశాడో, మళ్ళీ నేను ఎంతో కష్టపడి చేసిన వెన్నని మొత్తం తినేశాడు, ఇది భావ్యమా అని ఆరోపించింది. దానికి యశోదమ్మ, అవునా, ఒకసారి శ్రీకృష్ణుని చూసి చెప్పు అంది. వెంటనే తను శ్రీకృష్ణుని చూసింది. అంతే, కృష్ణుడు వెన్నలాంటి నవ్వు నవ్వాడు. దాంతో తను ఏమి చెప్పాలనుకుంటుందో మొత్తం మర్చిపోయింది. అలా పసిపిల్లల మోము, వాళ్ళ నవ్వు అన్నిటికంటే స్వచ్ఛమైనది. వాళ్ళ నవ్వులు ఎలాంటి కల్మషం లేనివి, చల్లని వెన్నెలని పంచుతాయి. పసిపిల్లల నవ్వులు మనం ఎంత బాధలో ఉన్నా వాళ్ళ మోము నవ్వు చూడగానే మన బాధంతా మర్చిపోతాము. అంతగా మురిపిస్తాయి వాళ్ళ నవ్వులు. Thank you for watching అండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.